ప్రభువా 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 అని పిలిచే ప్రతి ఓడు పరలోకానికి రాడు. మరి ఎవరు వస్తారో చూడండి, ఏముందో, నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశిస్తాడు. మీకేమర్థం అవుతుంది? నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన పరలోకానికి నీ ప్రార్థన వెళ్ళిపోదు. ప్రభువా ప్రభువా అని చెప్పి ఎలుగెత్తి ప్రార్థన చేసినంత మాత్రాన నీకు జవాబులు రావు. కానీ ఎప్పుడు నీ ప్రార్థన పరలోకానికి వెళ్తుంది? ఎప్పుడు నీకు పరలోకం నుంచి జవాబులు దిగొస్తాయి? ఎప్పుడు నీ ప్రార్థన ఫలిస్తుంది? బైబిల్లో దేవుడు చెప్పాడు, నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే. ఏమిటట? నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోకానికి ప్రవేశిస్తాడు. అతడు భూమి మీద ఉన్నప్పుడు తాను చేసిన ప్రార్థనలు పరలోకానికి ప్రవేశిస్తాయి.